అహంకారం అంటే ఏమిటి, దానిని జయించడం ఎలా అనే అంశం. అహంకారాన్ని జయించడం ఎలా అనే అంశంపై విచారించే ముందు అహంకారం అంటే ఏమిటి, దాని స్వరూప స్వభావం ఏమిటి అని విచారిస్తే, అహంకారం బహుళ స్వరూపిణి, అంటే దాని స్వరూపం పలు పలు విధాలుగా ఉంటుంది. ఇది సంక్లిష్టమైన అంశం అయినప్పటికీ సద్గురువులు పెద్దల ద్వారా గ్రహించినది, దైవం ప్రసాదించిన పరిమిత జ్ఞానంతో నా ఊహకు తోచినది మాత్రమే వివరించగలను. ఇందులో తప్పులుంటే సహృదయంతో సరిచేయగలరని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చెప్పినది, చెప్పబోయేది అంతా కూడా అహంకారమేనని గ్రహించాలి. మొదటగా అహంకారం అంటే ఏమిటి? నేను, నాది అనే స్వయం భావన ఏదైతే ఉందో అది ఏ అహంకారం. నేను, నాది అనే స్వయం భావన అది ఏ అహంకారం. అంటే ఏదైతే నేను, నాది అంటున్నదో అది ఏ అహంకారము. అహంకారం అన్నది మానవ సహజ లక్షణము. సమాజంలో తన స్థానాన్ని పదిలపరుచుకోవాలనుకోవడము, తన ప్రత్యేకతను చాటుకోవాలని తాపత్రయపడము అహంకారం యొక్క ప్రధాన లక్షణం. ఈ అహంకారం మితంగా ఉండడం శ్రేయస్కరమే, కానీ పరిమితికి మించి ఉండడం అనర్థదాయకం. నేనే గొప్ప, నేను చెప్పిందే సరైనదని, అంతా నాకే తెలుసని, అంతా నాకే చెందాలనే స్వార్థపూరితమైనటువంటి భావన అహంకారానికి పరాకాష్ఠ. తనకు గల అహంకారాన్ని పెంచుకుంటూ పోతే, అంటే దాన్ని వృద్ధి చేసుకుంటూ పోగా మానవుడే దానవుడిగాను, అదే మానవుడు అహంకారాన్ని రహితం చేసుకుంటూ పోగా మాధవునిగా మారుతున్నాడు. మరి నీవు మాధవునిగా మారుతావో లేక దానవునిగా మారుతావో అది నీ ఇష్టం.
అహంకార మమకారాలు మానవుణ్ణి బంధిస్తున్నాయి. పొగిడితే పొంగిపోవడం, నిందిస్తే కృంగిపోవడం అన్నది కేవలం మానవులకే కాదు, దేవతలకు కూడా ఉన్నటువంటి బలహీనత అది. మరి 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది మరియు అతి దుర్లభమైనది కూడా. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు అని విచక్షణ చేయగల బుద్ధి కేవలం మానవ జన్మకే ఉంది. పరమాత్మను చేరడానికి తగిన జ్ఞానము, అధికారము, అవకాశము ఉన్నటువంటి ఏకైక జన్మ ఈ మానవ జన్మ. అయితే సత్యాన్ని తెలుసుకోవడానికి అహంకారం అనే అజ్ఞానం పెద్ద అడ్డంకిగా ఉంది. నేను అనే అహంకార మేఘాన్ని తొలగించగలిగితే మనలో ఉన్న జ్ఞానం అనే సూర్యుడు ప్రకాశిస్తాడు. ఆధ్యాత్మికంగా పండితులు, జ్ఞానులు, యోగులు, వేదాంతులు మరియు గురువులు సహితము అహంకారం అనే మాయ చేత బంధించబడి సత్యస్వరూపాన్ని దర్శించలేకపోతున్నారు. జ్ఞాని అజ్ఞాని అనే భేదం లేకుండా ప్రతి వ్యక్తి అహంకారం అనే మాయా బంధనంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా బంధించబడవలసినదే. ఎందుకంటే మాయ అన్నది ఎంతటి వారినైనా భ్రమింపచేస్తుంది మరియు బంధిస్తుంది కూడా. ఎందుకంటే అహంకారానికి మహత్తరమైన శక్తి ఉంది. దీనిని జయించడం ఎంతటి వారికైనా కష్టసాధ్యమే. ఎవరైతే జయిస్తారో వారు సాక్షాత్తు ఈశ్వర స్వరూపులే అని చెప్పచ్చు. ఈ ఆధ్యాత్మికంగా అలా ఉంచితే భౌతిక జీవన విధానంలో కూడా అహంకారం అన్నది పెద్ద అవరోధంగా ఉంది నేటి సమాజంలో, నేటి కాలంలో. అది ఎలాగంటే నేటి వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడానికి కారణం అహంకారం. తల్లి బిడ్డల మధ్య ప్రేమ ఆప్యాయతలు క్షీణించిపోవడానికి కారణము అహంకారమే. అక్కా చెల్లెల మధ్య, అన్నాదమ్ముల మధ్య అనురాగాలు లోపించడానికి కారణము ఈ అహంకారమే. స్నేహితుల మధ్య స్పర్ధలు, అభిప్రాయ భేదాలకు కారణం అహంకారమే. బంధువుల మధ్య సఖ్యత, సత్సంబంధాలు లేవు అంటే అందుకు కారణం అహంకారమే. మరి ఇరుగు పొరుగు వారి మధ్య స్నేహభావం లోపించడానికి కారణము ఈ అహంకారమే. వ్యక్తి వ్యక్తికి మధ్య ఐక్యత, సోదరాభిమానాలు లేకపోవడానికి కారణము అహంకారమే. సమాజంలోని కుళ్ళు కుతంత్రాలు, వర్గ వైషమ్యాలకు కారణం అహంకారమే. అంతెందుకు, ప్రతి సంఘ విద్రోహ చర్యకు, హింసా ప్రవృత్తికి కారణం హెచ్చు మీరినటువంటి ఈ అహంకారమే కారణం. ఈ విధంగా భౌతిక ప్రపంచంలో వ్యక్తిగతంగా, సామాజికంగా శాంతి సామరస్యాలకు అహంకారం పెద్ద అవరోధంగా ఉంది. అట్టి మహత్తరమైన అహంకారాన్ని జయించడం ఎలా అంటే, వాస్తవానికి అహంకారాన్ని జయించడం ఆ సర్వేశ్వరునికి మాత్రమే సాధ్యమని చెప్పవచ్చు. అయితే అనేక జన్మల నుండి సాధన చేస్తూ పొందినటువంటి జ్ఞానజ్యోతి ద్వారా అహంకారం యొక్క మూలాన్ని గుర్తించి రహితమైనటువంటి వారు సాక్షాత్తు ఈశ్వర స్వరూపులే అని చెప్పచ్చు. మరి అట్టి స్థితిని పొందడానికి అకుంఠితమైనటువంటి దీక్షతోటి అనునిత్యము సత్యనిష్ఠులై ఉండి సత్యస్వరూపాన్ని దర్శించినప్పుడు జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వేరు కాదని మనం తెలుసుకోగలం. చూసేవాడు జీవుడని, అతడే ద్రష్టగా, జీవునిచే చూడబడేది జగత్తని, అది ఏ దృశ్యమని, ఈ రెండింటిని అనగా జీవ జగత్తులను నడిపించువాడు ఈశ్వరుడని గ్రహించగలం. అన్నీ తానుగా ఉండి ఈ సర్వాన్ని నడిపిస్తున్నటువంటి ఈశ్వరుణ్ణి నీలో నాలో అంతటా దర్శించగలిగితే నీవు సాధించవలసిందంటూ మరొకటి లేదు అని చెప్పచ్చు.
జీవ జగత్తులు నిమిత్త మాత్రములేనని నిన్ను నీవు తెలుసుకున్నప్పుడు అహంకారాన్ని జయించినట్లేనని చెప్పే గురువులు ఈ జగత్తులో అనేక మంది ఉన్నారు. అయితే ఆచరణ యోగ్యమైనటువంటి వారు, ధన్యులైనటువంటి వారు కొందరేనని చెప్పచ్చు. అట్టి వారిని దైవ సమానులుగా పూజించాలి. ఈ లోకంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, నోరులేని జంతువులు సహితం నిమిత్తమాత్రంగా జీవిస్తూ ఉండగా శ్రేష్ఠుడైనటువంటి మానవుడు మాత్రం నేనే సర్వకర్మలు చేస్తున్నాననే అహంకారంతో తాను చేస్తున్న కార్యాలకు కర్తృత్వాన్ని వహిస్తున్నాడు నేటి మానవుడు. మరి ఎందుకు ఇలాగా వ్యవహరిస్తున్నాడు అంటే అహంకారం అనే మాయకు బందీ కావడమే అని చెప్పచ్చు. ఎప్పుడైతే అహంకారం అనే మాయకు బందీ అవుతాడో అప్పుడు మానవ జన్మ లభించినది కోర్కెలను తీర్చుకోవడానికేనని, కోరిన తిండి తినడానికేనని, కోరిన శారీరక సుఖాలు పొందడానికేనని భ్రమకు లోనవుతున్నాడు. తద్వారా విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు. అప్పుడు ఏమవుతుంది? మానవ జన్మ అన్నటువంటిది తిరోగమనం చెంది నీచ జన్మలను పొందుతున్నాడు. మానవుడిగా చేయవలసింది అది కాదు. మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటిది. ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ లభించినందుకు జన్మను సార్థకత చేసుకోవాలి. పురోగమన దిశగా ఆత్మజ్ఞానం వైపు పయనించాలి. ఆత్మజ్ఞానం వలన మాత్రమే ఈ జన్మ పరంపర నుండి విముక్తిని పొందగలం. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు బోధించినట్లు శ్రేయాన్ స్వధర్మో విగుణః అంటే స్వధర్మాన్ని పాటించమని చెప్పాడు. అంటే అంతరాత్మ బోధించేటువంటి స్వస్వరూప జ్ఞానాన్ని పొందమని బోధించాడు. తన స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా తాను శ్రేయస్సును పొందడమే కాక లోక శ్రేయస్సుకు కారణమవుతున్నాడు.
మానవుడు గ్రహించవలసినది ఏమంటే, పూర్వజన్మ కర్మ ఫలితంగా ఏ ఏ కర్మలు ఈ శరీరానికి సంప్రాప్తించాయో ఆయా కర్మలను నిష్కామంగా చేయడం మానవ ప్రయత్నంగా భావించాలి. మానవునికి ఉన్నటువంటి ఏకైక స్వేచ్ఛ ఏమిటి అంటే నిష్కామంగా కర్మలు చేస్తూ వాటికి సాక్షిగా ఉండడమే మానవునికి ఉన్నటువంటి స్వేచ్ఛ అని చెప్పచ్చు. ఈ విధంగా నిష్కామంగా చేయడం ద్వారా తాను చేసే కర్మల మీద తప్ప వాటి ఫలితాలపైన అధికారం లేదని గ్రహిస్తాడు. అట్టి వారికి మనోవాక్కాయ కర్మలలో ఏకత్వము లభిస్తుంది. అప్పుడు అట్టి మానవుడు అహంకార రహితుడు అవుతాడు. అట్టి వానికి జీవితం గురించి, భవిష్యత్తు గురించి ఎట్టి ఆందోళన, ఆలోచన ఉండదు. సర్వము ఈశ్వరుడే అయినప్పటికీ త్రాడు పాము వలె భ్రమింపచేసినట్లుగా ఈశ్వరుడు జీవునిగా, జగత్తుగా, ఆత్మగా మనకు కనిపిస్తున్నాడు. ఇదే విషయాన్ని ఉపనిషత్తు వాక్యాలు కూడా నిర్ధారిస్తున్నాయి. ఉపనిషత్తుల్లోని మహావాక్యాలను పరిశీలిస్తే సూక్ష్మంగా బోధించేది ఏమంటే, ఉపనిషత్తులను పరిశీలించినప్పుడు అందులోని మహావాక్యాలైనటువంటి అహం బ్రహ్మస్మి, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, సర్వం కల్పితం బ్రహ్మ అనే మహావాక్యాలను పరిశీలిస్తే నీవు, నేను, ఆత్మ, జగత్తు సర్వము బ్రహ్మస్వరూపమే, అన్యమైన వస్తువు ఈ ప్రపంచంలో మరొకటి లేదు అని ప్రబోధిస్తున్నాయి. ఈ విషయాన్ని ఆచరణాత్మకంగా గ్రహించినప్పుడు మానవునికి ఎట్టి ఆందోళన ఉండదు. అప్పుడు తాను తన జన్మను సార్థకత చేసుకోగలడు. ఆ యొక్క విషయాన్ని నమ్మి ఆచరించినప్పుడు తాను సద్గతిని పొందగలడు. ఇంకా మనము లౌకికంగా ఆలోచించినా కూడా ఈ సర్వాన్ని ఒక మహత్తరమైన శక్తి నడిపిస్తుంది అని ప్రతివారు విశ్వసించే నగ్న సత్యం.
జరగబోయే ప్రతి క్షణము ఎవరి ఆధీనంలో లేదని తెలుసు. తదుపరి క్షణం ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు అనేటువంటి విషయము కూడా తెలుసు. ఏ సమయానికి ఏది ఎలా జరగాలో ఆ సమయానికి అది అలాగనే తప్పక జరుగుతుందని, జరగకూడనిది ఎప్పటికీ ఎన్నటికీ జరగనే జరగదని, ఇందులో ఎవరి ప్రమేయము ఎవరి ఆమోద తిరస్కారాలకు అవకాశము లేదని తెలుసు. నీవు అశాశ్వతమైనదని, నీకు కల సంపద, ధనము, అష్ట ఐశ్వర్యములు, యవ్వనము, భార్యాపుత్రులు, శరీరము శాశ్వతము కావని తెలుసు. అయినప్పటికీ శారీరక భోగభాగ్యాలే పరమావధిగా భ్రమించి జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. ఈ భౌతిక సుఖాలపై వ్యామోహం ఉన్నంత వరకు వాస్తవాన్ని నీవు గుర్తించలేవు. ఈ భౌతిక సుఖాలటువంటివి తాత్కాలికమైనవని, తుచ్చమైనవిగా భావించి వీటిపై విరక్తిని ప్రదర్శించినప్పుడు, వీటిపై వ్యామోహం వీడినప్పుడు సత్యాన్ని మనము తెలుసుకోగలం. ఇప్పటికైనా ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో గుర్తించాలి. ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. అశాశ్వతమైన దానికి ప్రాకులాడక శాశ్వతమైన పరమపదాన్ని పొందడానికై పరితపిస్తూ ఉండాలి. నిశ్చితంగా ఆలోచిస్తే అందుకై నీవు చేయగలిగినది, చేయవలసినది ఒకే ఒకటి. అదేమంటే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో బోధించినట్లు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశచః. అనగా సర్వధర్మాలను అనగా సర్వకర్మలను ఆ సర్వేశ్వరునికి సమర్పించి శరణు పొందినప్పుడు సకల పాపముల నుండి మనము విముక్తిని పొందగలం. అంటే మనం చేసే కర్మలను నిమిత్తమాత్రంగా ఆచరిస్తూ నిత్యము ఆ దేవదేవుని స్మరిస్తూ శరణు పొందినప్పుడు మనమంటూ పొందవలసినది మరొకటి లేదు. అది ఏ సరియైనది సులువైన మార్గము. మానవ జన్మకి సార్థకత అదియే. జై సద్గురు.